హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మంది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇది శని సింగనాపూర్ అండి. మనకి షిరిడి దగ్గర నుంచి two and half hour time పడుతుంది వెళ్ళడానికి. వెళ్ళంగానే ఎంట్రన్స్లో ఇట్లా షాపులు ఉంటాయండి. షాప్స్ ఉండి ఇక్కడ శనీశ్వరుడికి ఎట్లా లోపలికి వెళ్ళినాక ఏం చేయాలి అని అన్నీ చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ బొట్టు వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అవుతుందండి. గుర్రపు నాడ అన్నీ ఉంటాయండి. గుర్రపు నాడ, మరమరాలు, అవన్నీ, నువ్వుల నూనె డబ్బా, థ్రెడ్ అన్నీ ఉంటాయి. అవన్నీ కలిపి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అక్కడైతే కొంచెం ముందుకు వస్తే మనకి కనుక చిన్న చిన్న షాప్స్ ఉంటాయండి. చిన్న చిన్న షాప్స్ వచ్చేసేసి ఉంటాయి. ఇక్కడికి వస్తే కొంచెం ముందుకు వస్తే మనకి ఏంటంటే ఫిఫ్టీ రూపీస్కే ఇస్తారు బొట్టు వచ్చేసి. కాకపోతే గుర్రపు నాడాను ఒక చిన్న పటన్ టైప్లో ఇస్తారు, అవి ఉండవండి. దీంట్లో ఫిఫ్టీ రూపీస్కి వచ్చేసి బ్లాక్ రిబ్బన్ ఒకటి, నువ్వుల నూనె ఒకటి, పూలు, కడ్డీలు, మరమరాల ప్యాకెటు అవి ఉంటాయండి. అవి తీసుకొని మనం స్వామివారి దగ్గరికి వెళ్తాము. వెళ్ళే మార్గం అండి ఇది. లోపల టెంపుల్లోకి వెళ్ళే మార్గము. ఇవన్నీ షాప్స్ ఇట్లా ఉంటాయి. లోపల కూడా షాప్స్ ఉంటాయండి అట్లా. శని సింగనాపూర్లో అంతవరకు అయితే పూర్వం అయితే తలుపులు అనేవి ఉండేవి కాదంటండి. దొంగల భయం ఉండేది కాబట్టి తలుపులు కూడా ఉండేవి కాదంట. కానీ ప్రజెంట్ అయితే తలుపులు ఉంటాయి. అన్ని ఇళ్ళకి హౌసెస్కి తలుపులు అయితే ఉంటాయి. పూర్వం అయితే ఉండేవి కాదంట. ఇంకా లోపలికి ఎంట్రన్స్ అండి ఇది. లోపలికి వెళ్ళడానికి చాలా ఓపెన్గా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా షిరిడి వెళ్తే కనుక కంపల్సరీ చూడండి శని సింగానపుర్. సూపర్ ప్లేస్ అండి, బాగుంటుంది. ఎంట్రన్స్ అండి ఇది. అటువైపు ఏమో ఎగ్జిట్, ఇటు ఏమో ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసేసి ఇట్లా లోపల ఓపెన్ ప్లేస్ ఉండి ఇట్లా విగ్రహాలు ఉండి అట్లా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇక్కడ ఏమో మనం తీసుకొచ్చుకున్న ఆకులు ఉన్నాయి కదండి, జిల్లేడు ఆకులు. జిల్లేడు ఆకులను జిల్లేడు దండలే చేసేస్తారండి. జిల్లేడు ఆకులు దండ చేసేస్తారు. అదిను రిబ్బను, త్రిశూలాలు రెండు ఉంటాయండి, అక్కడ కట్టుకుంటారు. రిబ్బన్ ఒకటిను జిల్లేడు ఆకులు అక్కడ కట్టుకుంటారు. ఫ్లవర్స్ ఏమైనా పెట్టుకుంటే అక్కడ పెట్టుకుంటారండి.
ఇక్కడికి వెళ్ళినాక ట్రబ్స్ ఉన్నాయి కదండి. ట్రబ్స్లో మనం తీసుకువెళ్ళిన కొబ్బరికాయలు కొబ్బరికాయలు కడ్డీలు, మరమరాల ప్యాకెట్ అలాంటివి ఇస్తారండి. మన ఫిఫ్టీ రూపీసే కాబట్టి కడ్డీలు అవే ఉంటాయి. ఈ టూ ఫిఫ్టీ రూపీస్లో అయితే అలాంటి పటం కూడా ఇస్తారండి. అవన్నీ ఇక్కడ వేసుకుంటారు. ఇనప రేకు, గుడపనార అన్నీ ఇస్తారు. అవన్నీ ఇక్కడ వేసుకుంటామండి. ప్లీజ్ అండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ లోపలికి వెళ్తున్నాం కదండి. ఇక్కడ లోపలికి వెళ్ళే దారిలో మనకి నువ్వుల నూనె డబ్బా ఇస్తారు కదా, నువ్వుల నూనె డబ్బాని నువ్వుల నూనె అక్కడ పోసుకుంటూ వెళ్తారండి. ఇక్కడ జల్లిలా కనిపిస్తుంది కదా, అక్కడ నువ్వుల నూనె పోసుకుంటూ వెళ్తారు. కొంతమంది నువ్వులు నువ్వులు తెచ్చుకుంటారు, నువ్వులు కూడా అక్కడ వేసుకుంటూ వెళ్తారండి. డైరెక్ట్గా స్వామివారి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయించుకునేటట్టయితే ఈచ్ పర్సన్కి వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. మేమైతే ఇక్కడే పోసేసాము. ఇది డైరెక్ట్గా స్వామివారి దగ్గర పైన కలసంలా ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి పడుతుంది. స్వామివారికి అభిషేకం అభిషేకం జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ ఇక్కడ వేస్తున్నాము మేము నువ్వులైతే ఇక్కడ నువ్వుల నూనె అయితే ఇక్కడ వేస్తున్నామండి. కొంతమంది నవధాన్యాలు తెచ్చుకుంటారు, నల్ల నువ్వులు తెచ్చుకుంటారు. అట్లా తెచ్చుకొని ఇక్కడ స్వామివారికి వేస్తారండి, అభిషేకంగా వేసుకుంటారు. స్వామివారికి స్వామివారి టెంపుల్ అయితే ఇటు ఓపెన్గానే ఉంటుందండి. ఇవి స్వామివారి పాదాలండి. ఇక్కడ మనకి ఇచ్చిన రేకు, గుర్రపు నడ అలాంటి ఫ్లవర్స్ ఏమైనా ఉన్నా ఇక్కడ పెట్టుకోవచ్చు. మేము ఫస్ట్ టైం వెళ్ళాం కదా, మాకు తెలియదు. బయట అన్నీ ట్రబుల్లో వేసేసుకుంటూ వచ్చాము. ఎవరైనా వెళ్ళినట్టయితే లోపలికి వెళ్ళినాక కూడా ఇట్లా పెట్టుకోవచ్చండి.
ఇక్కడ స్వామివారి ఎదురుగా ఆంజనేయ స్వామి, గురుదేవులు ఇట్లా ఉంటారండి. ఇక్కడ శనీశ్వరుని పూజ ఎవరైనా చేయించుకున్న వాళ్ళంటే చేయించుకుంటారు అనుకుంటా, నాకంత ఐడియా లేదండి. కాబట్టి పీటలు అన్నీ వేసినాయి కదా, నేనైతే అట్లా అనుకుంటున్నాను. మీకు ఎవరైనా తెలుసుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. ఇట్లా రాములవారి పటం, ఇట్లా దేవుడి విగ్రహాలు ఉంటాయండి స్వా శనీశ్వరుని ఎదురుగా. ప్లీజ్ అండి, వీడియోని లాస్ట్ వరకు చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడైతే బయట మనం బయటకు వస్త బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ స్తూపం ఇట్లా ఉంటుందండి. నవగ్రహాల స్తూపం ఉంటుంది ఇక్కడ. నా నవగ్రహాలు ఉంటాయి స్తూపం దగ్గర. ఆ స్తూపం చుట్టూ నవగ్రహాలు ఉంటాయండి. మీరు కూడా చూడండి ఒకసారి. ఇవన్నీ శనీశ్వరుని నవగ్రహాల్లో ఇవన్నీ నవగ్రహాల చుట్టూ ఇట్లా ఉంటాయి. మీరు కూడా చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మీరు లాస్ట్ వరకు చూస్తే ఇది పది మందికి రీచ్ అవుతుందండి, ఇంకా పది మంది చూస్తారు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇవి నవగ్రహాలు ఇట్లా ఉంటాయండి చుట్టూ, అటు వరకు చుట్టూ ఇట్లా నవగ్రహాలు ఉంటాయి. ప్లీజ్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. చాలా బాగుంటుందండి ప్లేస్ కూడా, చాలా అసలు కట్టడం చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంటుంది చూడాల్సిన ప్లేస్ అక్కడ. ఇట్లా స్తూపం చుట్టూ నవగ్రహాలు ఉంటాయండి. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే కనుక మనకి స్వామివారి అక్కడే పిల్లర్ పిల్లర్కి వచ్చేసేసి ఇట్లా విగ్రహాలు ప్రతిక్షేపించారండి. ప్లీజ్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you for watching అండి. Please support my channel. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. మీరు లైక్స్ కొడితే పది మందికి రీచ్ అవుతుందండి, పది మంది చూడగలుగుతారు. Please support my channel. Thank you for watching అండి.
మీ యొక్క సజెషన్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి అండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching అండి.